హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరైతే ఈరోజు మంచి మంచి విషయాలు చెప్పడానికి వచ్చేసాను ఫ్రెండ్స్. మీ అందరితోని మాట్లాడడానికే వచ్చేసాను, ఓకేనా? ఎవరైతే వీడియోలోకి వచ్చారో మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలండి. ప్లీజ్ వీడియో మొత్తం చూడబోయే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. శివలక్ష్మి సిస్టర్కి నేను మొన్న ఎప్పుడు ఏ రోజు సండే రోజు ఒక కమెంట్ చేశాను. ఏమని? నా వీడియోలు ఎవరు చూస్తలేరు, లైక్ చేస్తలేరు, కమెంట్ చేస్తలేరు అని పెడతారు కదా. అండ్ మా వీడియోలు ఎవరు చూస్తారు, రైతులు కదా. అదే లిప్స్టిక్ వేసుకొని మేకప్లు వేసుకునే వాళ్ళ వీడియోలకి లైకులు కొడతారు, కమెంట్లు పెడతారు, మాకెవరు సపోర్ట్ చేస్తారు అని పెడతా ఉంటారు సిస్టర్. మరి అంటే మరి రీమిక్స్ చేస్తారా, వాయిస్ వాళ్ళదా మరి మనకు తెలియదు, కానీ పెడతారు. సిస్టర్ జై జవాన్ జై కిసాన్ అనడంలో మేము ముందుంటాం సిస్టర్. ఎస్, మా పిల్లలకు కూడా మేము అదే చెప్తా ఉంటాం. రైతు లేనిది, రైతు అన్నదాత, రైతు లేనిది మనకు ముద్ద కూడా దొరకదు. కాబట్టి అట్లాంటి రైతుకి మేము చాలా చాలా రెస్పెక్టివ్గా ఉంటాం. సిస్టర్, నేను మాత్రం మీ ఛానల్కి వచ్చాను అంటే నాకు టైం లేకపోతే వీడియోని టచ్ కూడా చేయను. అంటే టైం లేదు కదా, వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి ఎవరైనా సరే మన బ్యాచ్ ఉన్నారు కదా, లైక్ చేసేసి కామెంట్ చేయకుండా, అది కామెంట్ కాకపోతే నాకు టైం ఉందనుకోండి వీడియో ఆన్ చేస్తాను, వింటాను. వీడియో చేతిలో పట్టుకొని, మొబైల్ చేతిలో పట్టుకొని చూసినట్లయితే మీరు ఏం చెప్తా ఉంటారో దానికి నా ఒపీనియన్ ఏంటి నేను ఎమ్మటెమ్మటే టైప్ చేస్తూ ఉంటా. లేకపోతే ఏం చేస్తానంటే ఇంకా ఒకవేళ ఫోన్ అక్కడ పెట్టేసి విన్నాను అనుకోండి, అప్పుడు లాస్ట్కి ఓకే బాగుంది చూశాను ఫుల్ వాచ్డ్ అని చెప్పి పెట్టేస్తూ ఉంటాను, ఓకేనా? అండ్ చాలా పెద్ద పెద్ద కమెంట్స్ పెడతా ఉంటారు, మీ ఓపికకు ధన్యవాదాలండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఎస్, నాకు పెద్ద కమెంట్ పెడితే నాకు చాలా హ్యాపీ అని నేను చెప్పడం లేదు, హ్యాపీనే, కానీ నా హ్యాపీనెస్ కంటే ముందు ముఖ్యంగా మీ ఆరోగ్యము నాకు చాలా ముఖ్యం. ఎస్, మనం యూట్యూబ్లోకి ఎందుకు వచ్చేసాము? 10 మందికి ఏదో మంచి చేయాలని. కానీ మన వల్ల 10 మంది ఎవరు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని నష్టపోవద్దు. ఎస్ ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని నష్టపోవద్దు అనేటువంటిది నా ఉద్దేశం. మొబైల్ చేతిలో పట్టుకొని చూసి మొత్తం చేయాలి, కమెంట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఓకే, మనకు టైం ఉంది, ఇవాళ ఒకరికి పెడదాం, రేపు ఒకరికి పెడదాం, ఎల్లుండి ఒకరికి పెడదాం పెద్ద కమెంట్, ఓకేనా? కానీ మొబైల్ చేతిలో పెట్టుకొని చూడాలంటే హెడేక్ ఎంత వస్తుంది, కళ్ళు ఎంత దెబ్బతింటున్నాయి అనేటువంటిది నాకు తెలుసు. కాబట్టి మీరు ఏం చేయాలంటే వినండి, విని కమెంట్ పెట్టేయండి. కాకపోతే చీట్ చేయకుండా, ఒకరిని చీట్ చేయకుండా, మనకు లైక్ వచ్చింది, కమెంట్ వచ్చింది, మనం ఏం చేస్తాం, అరే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు కదా అని మొత్తం వీడియో వాచ్ చేస్తాం కదా. కాబట్టి ఏం చేయాలంటే ఒకరిని చీట్ చేయకుండా, ఓకే, కొంతమంది అయితే నిజంగానే శివలక్ష్మి సిస్టర్ అన్నట్టు కొంతమంది కమెంట్ పెట్టేస్తున్నారు, లైక్ పెట్టట్లేదు. ఓకే, ఎందుకు పెట్టట్లేరు అని కూడా నేను అనను, అస్సలు అనను. ఒక్కరే ఒక్కరు నన్ను చాలా హర్ట్ చేశారు. ఆ ఒక్కరు కూడా నెక్స్ట్ నా కూతురు అయితే నన్ను హర్ట్ చేయదా, ఒకవేళ నా కూతురు నన్ను హర్ట్ చేస్తే నేను కాకపోతే ఆ హట్టింగ్ అనేది ఉంటుంది. ఎస్, మనం గొప్ప వాళ్ళం అవ్వాలండి, అవ్వాలి. కానీ ఎవరిని ఎప్పుడు కూడా కించపరచొద్దు. ఇంకొకటి, కాకపోతే ఎక్కడ హర్ట్ అయినాను అంటే, ఎస్, మనకు తను ఎన్ని షేర్ చేసింది అనేటువంటిది ఎవ్వరూ చెప్పుకోరు. మనం ఒక మాట అవుట్ అయినాం అనుకోండి, అది అందరికీ పబ్లిసిటీ చేస్తారు. ఎస్, అది కరెక్ట్ కాదు అని ఒక చిన్న బాధ అంతే. ఇంకొకటి, ఎస్, వీడియో వినండి, ఫుల్గా వినండి. అక్కడ ఆన్ చేసి పెడితే అదే రన్ అవుతుంది. ఆ తర్వాత మనం కామెంట్ పెట్టేసేయచ్చు, ఓకేనా? ఒకవేళ మీకు టైం ఉంది, మీకు ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వాలని మీకు అనిపించింది, అట్లా రెస్పాండ్ అవ్వాలన్నప్పుడు ఓకే, మీరు ఇక్కడ ఈ కనెక్ట్ అయ్యాను, చాలా బాగుంది, పెట్టండి, ఓకేనా? కానీ పెద్ద పెద్ద కామెంట్స్ పెడితే అరే అరే అందరికీ పెడతా ఉంటారు కదా పాప, ఎంత I effect అవుతుందో ఎంత అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి అయితే మొన్న భవానీ అమ్మగారు ఒక కథ చెప్పారు. ఏంటది? అది సేమ్ దీర్ఘ సుమంగళి భవ సినిమా లాగానే ఉంది ఫ్రెండ్స్. ఆ సినిమానే గుర్తొస్తూ ఉంది ఆ రోజు అమ్మ చెప్తా ఉంటే. మొత్తం చూశాను, కానీ మొత్తం కామెంట్ పెట్టేంత ఓపిక లేదు. హెడేక్ అయితే విపరీతంగా వస్తుంది. స్కూల్లో చాలా టైర్డ్ అయిపోతున్నాను. ఇంటికొచ్చి మరి అంటే డైరెక్ట్గా ఇట్లా వీడియో పెడతానా? హ్యాపీనెస్ అనేటువంటిది మనమే క్రియేట్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి వస్తుంది హ్యాపీనెస్ అనేటువంటిది? ఎస్, ఎవరైనా మన నుంచి హ్యాపీనెస్ కోరుకుంటున్నారే తప్ప మనకంటూ హ్యాపీనెస్ని ఇచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు కదా. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళు మమ్మీ నుంచి కొంత ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు హస్బెండ్ ఉన్నారు, కొంత హ్యాపీనెస్ని నా నుంచే ఎక్స్పెక్ట్ చేస్తారు. కాబట్టి ఎస్, నా హ్యాపీనెస్ని నేనే క్రియేట్ చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఒక షార్ట్ చేస్తాను. ఆ డ్యాన్స్ 10 టైమ్స్ అట్లా చూస్తూ ఉంటే నేను మళ్ళీ దాన్ని సేవ్ చేసి అట్లా నా ఫ్యామిలీలో పెడతా ఉంటాను. అండ్ నా ఫ్రెండ్షిప్ సర్కిల్లో పెడతా ఉంటాను. వాళ్ళు నాకు మాట్లాడుతూ ఉంటే కొంచెం అట్లా బూస్టింగ్ అనిపిస్తూ ఉంటుంది, అందుకే చేస్తూ ఉంటాను. అమ్మ అయితే మొత్తుకుంటారు, వీడియోస్ పెట్టండి, వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అవి స్కిప్ చేయండి, షార్ట్స్ పెట్టకండి, మ్యూజిక్ అదర్స్ మ్యూజిక్ కదా, ఇదైతే నీ ఓన్ కంటెంట్ కదా అని మొత్తుకుంటారు. కానీ అమ్మ అన్నిటికంటే ముందు ముఖ్యం ఆరోగ్యమే మహాభాగ్యం కదమ్మా. ఎస్, మనము మనకు తెలిసినటువంటి మన నాలెడ్జ్, మనము మన లైఫ్ లెసన్స్ 10 మందికి షేర్ చేయాలని మనం అనుకుంటాం. కానీ అన్నిటికంటే ముందు ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. నేను ఆనందంగా ఉంటేనే కదా నేను ఏదైనా చేయగలుగుతాను. నేను ఆనందంగా ఉంటేనే కదా ఆరోగ్యంగా ఉంటాను. నేను ఆరోగ్యంగా ఉంటేనే కదా 10 మందికి ఏమైనా చెప్పగలుగుతాను, చేయగలుగుతాను. నా ఆనందం కోసం నేను షార్ట్స్ చేస్తున్నానమ్మా. ఓకే. అండ్ ఇంకొకటి, మొన్న మీరు చెప్పినటువంటి కథలో నాకు బాగా ఏం కనెక్ట్ అయిందంటే, ఎస్, అంటే మీరు చెప్పింది వేరు. ఆ రోజు ఆ బాబున్నాడు, తనని వృద్ధాశ్రమంలో పెడదామనుకున్నాడు. కానీ ఎక్కడో వెళ్ళిపోయినటువంటి మేనమామ, అంటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ మేనమామ. కానీ అరే ఆమె మీ సొంత అమ్మ కాదు, ఆమె కడుపులో నువ్వు పుట్టలేదు, నువ్వు మా అక్క కొడుకురా, నువ్వు మీ అమ్మని వృద్ధాశ్రమంలో పెట్టాలనుకుంటున్నావు కదా, అది కరెక్ట్ కాదు, మీ అమ్మ కాదు ఆమె, ఆమె ఇట్లా సంగతి, మా అక్క చనిపోతే మీ నాన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ నేను నాకు బిడ్డలు పుడితే నా బాబుని ఎట్లా చూడనేమో అని చెప్పేసి పెళ్ళైన 5వ రోజే మీ అమ్మ ఆపరేషన్ చేయించుకుందరు. అంటే పెళ్ళైన కొన్ని రోజులకే ఆపరేషన్ చేయించుకుంది. ఆమె తన అమ్మతనాన్ని, తన మాతృత్వాన్ని కూడా వద్దని నీకోసం త్యాగం చేసిందిరా అని చెప్పారనమాట ఆ స్టోరీలో. ఎస్, నిజంగా చాలా బాగుంది. అండ్ అమ్మ ఈ కథ ఇప్పుడు దీర్ఘ సుమంగళి భవ సినిమా నాకు గుర్తొచ్చిందమ్మా. ఎస్, ఆ వీడియోలో అంటే తన కన్న బిడ్డ ఉండి కూడా తను ఏం చేసిందంటే, ఎస్, తన సొంత కోరికలు ఎవరికైనా ఉంటాయి, కోరికలు ఉండవా? మనుషులు అంటే కోరికలు ఉండాలి, ఉంటాయి కూడా. కోరిక అనేటువంటిది ఉంటేనే ఎదగడానికి ప్రయత్నిస్తాం. ఇగో ఇక్కడ నేను రాసుకున్నాను ఫ్రెండ్స్, ఇవాళ చాలా నచ్చింది. Dream, dream and dream high. కలలు కను, కను, కలలు కను. కలలు ఎలా కనాలంటే, కలలన్నా కనీసం మనం గ్రేట్గా కనలేవా? కలలైనా నిజాలు అయితే అవ్వవా అవి మనకి తర్వాత సంగతి. కానీ నువ్వు కనేటువంటి కలలు ఎట్లా ఉండాలంటే హై లెవెల్లో ఉండాలి అని చెప్పేసి ఉందన్నమాట. అండ్ ఇంకొకటి, for dreams lead to thoughts and thoughts lead to actions. Dreams అనేటువంటిది ఎట్లా ఉండాలట, అవి మనకు ఒక కలలు ఉన్నాయనుకోండి, ఆ కలలను సాకారం చేసుకోవడానికి మనం ఎన్నో ఆలోచిస్తామట. ఆ యొక్క ఆలోచనలు యాక్షన్స్ చేపిస్తాయి, అంటే మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. ఆ ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో నీ కలను నువ్వు సాకారం చేసుకుంటావా చేసుకోవా అది తర్వాత, కానీ నీ యాక్షన్స్ అనేటివి పర్ఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఎంతో కొంత చూడండి, ఎంతో కొంత నీ కలలకి చాలా దగ్గర వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. అసలు నువ్వు కలే కనకపోతే, నీకు ఒక ఆశయం అనేటువంటిది లేకపోతే చాలా ఇబ్బందే కదా. కాబట్టి కలలు కను, ఆ కలలను సాకారం చేసుకోవడానికి కొంచెం కష్టపడు, అర్థమైందా అని చెప్పేసి ఇక్కడ మనం నేర్చుకోవాలన్నమాట. చాలా బాగుంది కదా, అందుకని ఇది మనకు మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చాను. ఓకేనా? ఇంకొకటి, ఆ సినిమాలో రమ్యకృష్ణ గారు ఏం చేస్తారంటే, ఎస్, తనకి పెద్ద సినీ యాక్ట్రెస్ అవ్వాలని తనకి ఇష్టం అనమాట. And she is a great dancer, మస్తు డ్యాన్స్ అసలు. అంటే తన బాబు పుట్టాక ఎవరు పృథ్వీరాజ్ గారు పిలుస్తారు, ఒక అంటే సడన్గా ఎక్కడో కలుస్తారు, ఎప్పుడో మనం విడిపోయాం కదా అని చెప్పేసి పిలుస్తారు. వెళ్ళి ఆమె డ్యాన్స్ స్టెప్స్ వేస్తుంది. అసలు it's amazing in that movie. ఆ సినిమాలో అది ఆ స్టెప్స్ అసలు హైలైట్ అనమాట. ఆ డ్యాన్స్ చూసి ఎంతమంది వావ్ అని చెప్పేసి అంటారు. నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉందని చెప్పగానే అంటారు. కొంతమంది కొన్ని చెప్తారు, చెప్పగానే వాటిని ఫాలో అవుతే ఎట్లా?
లైఫ్ అంటే ఏంటి తెలియాలి కదా. అట్లా ఏం చేశారంటే ఇంకా తన కలలను నిజం చేసుకోవడానికి తన కట్టుకున్నటువంటి భర్తని, తన బిడ్డని, తన తల్లిని, తండ్రిని వదిలేసి తను వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళాక తన తల్లి, తండ్రి, అదేంటి భర్త చాలా సఫర్ అవుతారు. అసలు అంత గొప్ప భర్త అండి ఉంటాడా ఉండాడా మనకు తెలియదు, కానీ అక్కడికి వెళ్ళి పర్లేదు, ఏదో టెంపుల్కి వెళ్ళింది, తీర్థయాత్రకు వెళ్ళింది, రా వచ్చేసేయి, నేను తీసుకెళ్తాను, మీ అమ్మకి మీ నాన్నకు కూడా చెప్పను అని అసలు ఆ సినిమాలో రాజశేఖర్ గారు అంటుంటే అనిపిస్తుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు. హస్బెండ్ అంటే ఇట్లా ఉండాలి కదా అనిపిస్తుంది అనమాట. అయితే చూడండి, తను నేను రాను, ఇంకా ఒక్కసారి నేను స్టెప్ బయట వేశాక ఇంకా రావడానికి వీలు లేదు అని చెప్పేసి అంటది. ఆమె వెళ్ళకుండా కొన్ని అడ్డుకుంటా ఉంటాయి అక్కడ. మీరు ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది కదా. అదే సినిమాలో ఒక బ్యాడ్ లేడీ అని అనలేము. తన కోరికలు అనేటువంటిది ఒక హద్దు పద్దు అనేటువంటిది ఉండాలి. అది ఏ టైంలో కరెక్టే, ఏ టైంలో not correct అనేటువంటిది కూడా తెలిసి ఉండాలి కదా. ఇప్పుడు అక్కడ తను వెళ్ళిపోయింది, అదే ప్లేస్లోకి ఇంకొక గొప్ప అమ్మాయి వస్తుంది. మరి ఆమెకు లేవా కలలు? వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ చదివిపిస్తారు. వాళ్ళిద్దరూ ఒకటే కొలీగ్స్ అనమాట. దాసరి నారాయణరావు గారును ఈ ప్రేమ, ఆ సినిమాలో ఇంకొక సెకండ్ హీరోయిన్ ప్రేమ, వాళ్ళిద్దరూ వాళ్ళ నాన్న ఈ దాసరి నారాయణరావు గారు ఇద్దరు కొలీగ్స్ అనమాట. వెళ్ళి నీ బిడ్డని నాకు దత్తత ఇస్తావా అని చెప్పేసి అడిగితే ఇచ్చేస్తారు. మీరు అడగాలి కానీ అసలు మీరు అడగాల్సిన అవసరం లేదు, తీసుకెళ్ళొచ్చు అని. అంత గొప్ప పేరున్నటువంటి అతనికి అమ్మాయి ఎలా, రమ్యకృష్ణ గారు ఎట్లా అంటే ఇక అదంతే, కడుపులో ఎట్లా పుట్టింది అంటే ఇక అదంతే. తన బిడ్డని అట్లా పెంచుకోలేకపోయాడు. ప్రేమ గారు వచ్చిన తర్వాత అసలు భర్తని, బిడ్డని, అసలు తల్లి తండ్రిని ఇంకా నాకు కూడా బిడ్డలు అవసరం లేదు అని చెప్పేసి. అంటే సమాజంలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, మనకు మంచి వాళ్ళలాగా కనిపించిన వాళ్ళందరూ మంచి వాళ్ళు అయిపోలే, మనకు చెడ్డవాళ్ళుగా కనిపించినటువంటి ప్రతి ఒక్కరూ చెడ్డవాళ్ళు కూడా కాదన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియోలో నేనేమైనా మిస్టేక్ మాట్లాడినట్టయితే నన్ను క్షమించండి. ఎస్, కొంతమంది నన్ను హర్ట్ చేసినా కూడా అప్పటికప్పుడు చాలా హర్ట్ అవుతాను. ఆ హర్టింగ్ అనేటువంటిది లైఫ్ లాంగ్ ఉంటుంది. అరే నాకు ఎవరన్నా హెల్ప్ చేస్తా అంటే నీకు అంత బాధ అయింది, నీకు అంత నొప్పి అయింది, నువ్వు నాకు ఎన్ని షేర్ చేసావు, నేను అవన్నీ వాళ్ళకి చెప్పలేనే, కానీ నేనేదో నువ్వు 10 మాటలు అంటే నేను ఒకటి అవుట్ అయితే అదంతా స్ప్రెడ్ చేసావే అని ఒకటి అనిపిస్తుంది. కానీ ఇంకా తెలిసింది కదా మనుషుల గురించి, దూరంగా ఉండిపోవాలన్నమాట. ఓకేనా? కానీ వాళ్ళని ఎక్కడ కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు కూడా బాగుండాలనే హార్ట్ఫుల్గా కోరుకోవాలి. ఓకేనా? శివలక్ష్మి అక్క గారు మీకేం చెప్పాలంటే ప్రతిదీ చెప్తాను సిస్టర్ నేను. ఇక చెప్తేనే బాగుంటుంది కొన్ని అని నాకు అనిపించింది. మేబీ నేను చెప్తే మీరు ఏమైనా బాధపడతారేమో, ప్లీజ్ అస్సలు బాధపడకండి. ఏంటంటే ఒకరోజు చూస్తున్నాను, ఇగో ఫ్రెండ్స్ మేము మా బరుగులు అయితే వెళ్తున్నాయి, మా బరుగులు అయితే వెళ్తున్నాయి అని చెప్తున్నారు మీరు ఆ వీడియోలో. చెప్తుంటే మా పాపే అండి, వీడియోలలో ఉంటారు కూడా, మా పాప ఉంటుంది కదా, చూస్తూ ఉంటారు కదా. మా పాప నవ్వుతుంది అనమాట. నవ్వితే తప్పునానా అలా నవ్వకూడదు, తను వాళ్ళ లైఫ్ స్టైల్ అది. వాళ్ళు అన్ని గేదెలు ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ఒక గేదెనే 1 lakh rupees ఉంటాయి కదా, చాలా డబ్బులు పెట్టి కొంటారు కదా. గేదె అంటే అంత ఈజీ కాదు, 30,000 నుంచి పైకే ఉన్నాయి కదా గేదెలు అంటే. తప్పునానా అట్లా అనకూడదు, అవి ఆరోగ్యకరమైనటువంటి అసలు ఈ రోజులలో అట్లాంటి పని చేసే వాళ్ళను మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మొత్తం అన్ని కెమికల్ పాలే కదా మనం తాగేటి ప్యాకెట్ పాలల్లో మొత్తం ఏదో నూనె పోస్తున్నారట, సర్ఫ్ పోస్తున్నారట ఆ పాలు స్టోరేజ్ ఉండడం కోసం. మరి ఈ రోజులలో అన్ని గేదెలను మెయింటైన్ చేసి కాళ్ళు నొస్తున్నాయి ఫ్రెండ్స్, కాళ్ళు నొస్తున్నాయి ఫ్రెండ్స్ అంటారు మీరు కదా అది వీడియోలో. ఎస్ అవును, మరి వాటిని మెయింటైన్ చేయడం అంటే ఇప్పుడు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి మనుషులను మెయింటైన్ చేయడమే చాలా కష్టం. అరే what is good what is bad తెలిసినటువంటి మనుషులను మెయింటైన్ చేయడమే కష్టం. మరి అట్లాంటిది గేదెలను పొద్దాక తిప్పాలంటే అది ఎటు పోవద్దు, ఆ వాగులో నుంచి పోతాయి, నేను ఇట్లా వెళ్ళలేను, నేను అట్లా వెళ్తా అని చెప్తారు. మంచిగా అనిపిస్తాయి సిస్టర్, నాకైతే చాలా చాలా ఇష్టం మీ వీడియోస్. ఓకేనా? మా పాప నవ్వుతే కూడా అర్థమయ్యేటట్టు చెప్తే, సారీ మమ్మీ నేను అన్నటువంటి మాట ఆంటీ విన్నదో లేదో కానీ నువ్వు చాలా హర్ట్ అయ్యావు, ఇంకెప్పుడు నేను నీ ఫ్రెండ్ని చూసి నవ్వను అని చెప్పింది. చిన్నపిల్లలండి నవ్వుతారు, నవ్వుతారు. నవ్వినప్పుడు తప్పు అని చెప్పినామనుకో, అందులో మనం ఎంత హర్ట్ అయ్యామో వాళ్ళకి తెలిసినట్లయితే వాళ్ళు ఇంకోసారి హర్ట్ చేయరు. అర్థమైందా? ఇంకొకటి ఓన్లీ ఆ గేదెలు అప్పుడే పెద్ద మమ్మీ నీకు గేదెలు ఏం చెప్తున్నారా ఆంటీ అంటే తన లైఫ్ స్టైల్ తను షేర్ చేసుకుంటున్నారు. ఎస్, మన లైఫ్ స్టైల్ మనం షేర్ చేసుకుంటూ ఉంటాం, సేమ్ అట్లనే అని చెప్పారు. ఓకే, వీడియో మొత్తం ఎవరైతే చూసారో thanks for watching అండి. మీరు పెద్ద కామెంట్ చేయడానికి చూడకండి ప్లీజ్. ఓకే, మీరు ఇట్లా మనం ఏం చేద్దామంటే ఇది ఒక థాట్, నాకు ఈ ఐడియా ఎట్లా తట్టిందంటే మంచి మనసు ఉంటే ఆలోచనలు మార్గాలు 100 ఉంటాయి అన్నట్టు. ఎస్, నేను ఏదైనా వీడియోకి పెద్ద కామెంట్ పెట్టలేకపోతే ఏం చేస్తున్నా అంటే ఇంకా వీడియోలో మాట్లాడేస్తా మీతో, నేనేం కంటెంట్ ఇవ్వాలనుకున్నానో ఇస్తా. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో నేను ఇవ్వాలనుకున్నటువంటి మెసేజ్ వచ్చింది, మీతో మాట్లాడినట్టు ఉంది. Thanks for watching, bye bye. నేను మీ సుజాత. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.